Hi friends, Trading Facts YouTube channel స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. మన బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ నిజంగా అంటే ఇతని మీద మనం వీడియోస్ చేయడం తగ్గించేసాము. అంటే చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ కాన్సెప్ట్ కూడా లేదు. కాకపోతే ఏంటంటే ఈ మధ్య మరలా నిధిని తవ్వడానికి మార్గాలు ఎతుకుతున్నాను, డబ్బు సంపాదించడానికి ప్లాన్లు వేస్తున్నాను, ఇక డబ్బుల వర్షాలు మొదలైనవి అని ఇట్లా రకరకాలైనటువంటి థంబ్నైల్స్ తోటి వీడియోస్ చేస్తున్నాడు. అసలు ఎంత చేస్తున్నా మనం ఎంత అవేర్నెస్ అనేటువంటిది తెచ్చినప్పటికీ కూడా పబ్లిక్ అనేటువంటి వాళ్ళు ఇటువంటి వ్యక్తులకి అట్రాక్ట్ అవుతూనే ఉన్నారు, అవుతూనే ఉంటారు కూడా భవిష్యత్తులో కూడా. సో కాబట్టి కొంత అంటే ఎప్పుడూ ఒకసారి వీడియోస్, రెగ్యులర్గా ఇతని మీద అయితే వీడియోస్ చేయను. ఏదన్నా మన మీద కామెంట్ చేస్తే మాత్రం మరొక 100 వీడియోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది, ఇది మాత్రం వాస్తవం. సరే, ఇక పాయింట్లోకి వెళ్తే మనోడు ఏం చెప్తున్నాడు, ఈ మధ్య రోజుకి $500 వచ్చింది, 225, 20%, 30%, 50% ఇట్లా ఇట్లా అని చెప్తా ఉన్నాడు. మీరు బాగా గమనిస్తే ఈ మధ్య కాలంలో మనోడు తీసుకొచ్చినటువంటి ఒక స్ట్రాటజీ ఉన్నది, బౌన్స్ అనే స్ట్రాటజీ. ఇది ఇప్పటికే 75% అనేటువంటిది లాస్ అనేటువంటిది వచ్చింది. అతను తీసుకున్నటువంటి పొజిషన్ ఒకనొక టైంలో 119, 120 డాలర్స్ ఉంటే చూడండి, మరలా వెంటనే జస్ట్ కొద్ది రోజులకి అంటే మరొక గంట అయిన తర్వాత చూస్తే దాని యొక్క ఇది $178 లాస్కి వెళ్ళిపోయింది అనమాట. $178 లాస్ అంటే ఏంటి అంటే మీరు అనుకోవటం ఇది ఒక్కటే లాస్ అని అనుకుంటున్నారా? లేదు, తను చేసేటువంటి ప్రతిదీ కూడా లాస్లే. మరి నాకు ఎంత ప్రాఫిట్ వచ్చింది, అన్ని డాలర్స్ వచ్చినాయి, ఎన్ని డాలర్స్ వచ్చినాయి అని చెప్పేసి ఎలా అబద్ధం చెప్పగలుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. సో ఇది అంతా కూడా ఒక గ్యాంబ్లింగ్గా చేస్తే పబ్లిక్ని అట్రాక్ట్ చేయడానికి చేసేటువంటి కుయుక్తులు మాత్రమే. మీరు ఇంకా చూస్తే అసలు లాభ నష్టాల సంగతి చెప్పకుండా ఏకంగా కేవలం లాభాలను మాత్రమే చెప్తున్నారు అనమాట. ఇది చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా కొన్నింటిని మనం చూద్దాము. చూస్తే మీకు ఇక్కడ ఎన్ని డాలర్లు వచ్చినాయి, $7 25వ తేదీన $7, $7.7 వస్తే 25వ తేదీన ఏమన్నా 7.77 వస్తే 26వ తేదీ $60.5. అంటే ఇక్కడ $148 లాస్ అనేటువంటిది వచ్చింది. ఇది చెప్పరు, ఇది చెప్పటం లేదు. మరలా ఇక్కడ చూడండి, $129, $262 వచ్చినాయి. ఈ చెప్పటం లేదు.
అలాగే ఇక్కడ మళ్ళీ 200, ఇక్కడ వచ్చేసి మనం ఏదో అని చెప్పుకోవాలి. ఇక్కడ $265 వచ్చినాయి, కానీ ఇక్కడ ఎగిరిపోయింది. ఎగిరిపోవటమే కాదు, దీని ప్రభావం అంటే కౌంటర్ ట్రేడ్స్ అనేటువంటిది చాలా అంటే చాలా ఎక్కువగా చేస్తున్నాడు అని అనిపిస్తుంది అనమాట. ఇక్కడ $208, ఇట్లా $286, 120 అట్లా వస్తే లాభాలు వస్తేనేమో $4, $5, నష్టాలు వస్తే వందల డాలర్స్. $100 అంటేనే ఎంత వస్తుంది దాదాపుగా? ఈ విధంగా చూస్తే మీరు చూస్తూనే ఉన్నారు కదా, దాదాపుగా 75% అనేటువంటిది మనవాడు ఇక్కడే స్ట్రాటజీస్లో, దీంట్లోనే కాదు వేరు వేరు స్ట్రాటజీస్ ఉన్నటువంటివి ఇతని దగ్గర ఉన్నాయి, వాటిలో కూడా వందల డాలర్లు అనేటువంటిది నష్టం పోవటం అనేటువంటిది జరిగింది. సో ఇది పబ్లిక్ని లాభాలు వచ్చినాయి, లాభాలు వచ్చినాయి, డబ్బులు తవ్వే పని పెట్టాము అది దాన్ని రకరకాలుగా చేస్తా ఈ విధంగా నష్టాలు అనేటువంటిది వస్తుంది అనేటువంటిది హైడ్ చేసి కొత్త వాళ్ళని, అమాయకుల్ని ట్రాక్ చేయాలి అనేటువంటి ప్రయత్నాలు మనవాడు చాలా అంటే చాలా ఎక్కువగా చేస్తున్నాడు అనిపిస్తుంది. సో బీ కేర్ఫుల్, ఇటువంటి వాళ్ళతో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు కూడా ముందు అసలు ఇటువంటి వాటిని కాకుండా మీ సొంతంగా మీ కాళ్ళ మీద నిలబడి మీరు ట్రేడింగ్ చేయటానికి ప్రయత్నం అనేటువంటిది చేయండి. అంతేగాని ఎవడో ఏదో తీసుకొని వస్తాడు, ఎవడో ఏదో మనల్ని ఉద్ధరిస్తాడు అని అనుకోవటం చాలా పెద్ద పొరపాటు. కాబట్టి మీకు దీంట్లో సూచనలు సలహాలు కావాలంటే నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ అనేటువంటిది చేస్తాను. మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా ఎక్స్నెస్ అకౌంట్ అనేటువంటిది రెఫరల్ లింక్ ఇస్తాం. కావాలనుకున్న వాళ్ళు ఆ లింక్ ద్వారా మీరు అకౌంట్ని ఓపెన్ చేయండి. ఇటువంటి మోసగాళ్ళ రెఫరల్ లింక్స్ నుంచి బయటికి రండి. ఇదే నేను మిమ్మల్ని కోరుకునేది. ఎట్టి పరిస్థితుల్లో మీరు స్టాక్ మార్కెట్లో ఊరుకునే కోట్లు వస్తాయి అనేటువంటిది శుద్ధ అబద్ధం. చాలా స్ట్రాంగ్ అయినటువంటి మైండ్ సెట్ తోటి చాలా జాగ్రత్తగా ఉంటేనే దీంట్లో సక్సెస్ కాగలుగుతారు. అంతేగాని దీంట్లో వేలకు వేలు లక్షలు లక్షలు అనే వస్తాయని అనుకునేటువంటి మాటల్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు నమ్మవద్దు. Thank you, thank you very much.